సర్పంచ్ పదవి కోసం ఎస్సీ మహిళను పెళ్లాడిన యువకుడు అనుకున్న‌దొక‌టి అయినది ఇంకొకటి. తెలంగాణలో పంచాయతీ ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదల కావడంతో రిజర్వేషన్ల కారణంగా పలు విచిత్ర సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. గ్రామ సర్పంచ్, వార్డు మెంబర్లు రిజర్వేషన్ కారణంగా కొందరికి వద్దన్న పదవులు వచ్చిపడుతుండగా మరికొందరికి మాత్రం ఎంత ఆరాటపడ్డా పదవి దక్కడం లేదు. సర్పంచ్ పదవి కోసం ఆతృతగా పెళ్లి చేసుకున్న ఓ యువకుడు తొందరపాటులో అసలు విషయం మర్చిపోవడంతో ఫలితం మాత్రం దక్కలేదు. వివరాల్లోకి వెళ్తే కరీంనగర్ జిల్లాలోని గంగాధర మండలంలో ఈ ఘటన చోటు చేసుకుంది. మండల పరిధిలోని ఓ గ్రామంలో సర్పంచ్ స్థానం ఎస్సీ మహిళకు రిజర్వ్ అయింది. దీంతో గ్రామానికి చెందిన యువకుడు ఒకరు ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని ప్రణాళిక వేసుకున్నాడు. ఇందులో భాగంగా నల్గొండ జిల్లాకు చెందిన ఓ ఎస్సీ మహిళను పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. రిజర్వేషన్ తో సర్పంచ్ పదవి దక్కించుకోవాలని హడావిడిగా ఈ నెల ఇరవై ఆరున ఓ ఆలయంలో పెళ్లి చేసుకున్నాడు. అయితే ఆమె పేరును గ్రామంలోని ఓటర్ జాబితాలో చేర్చే విషయంలో ఆలస్యం జరిగింది. ఇంతలో ఎన్నికల సంఘం నోటిఫికేషన్ జారీ చేసింది. దీంతో పరిస్థితి ఒక్కసారిగా మారిపోయింది. నోటిఫికేషన్ వెలువడటంతో ఓటర్ జాబితాలో పేరు నమోదు చేసుకునేందుకు గడువు ముగిసింది. ఫలితంగా అతని భార్య పేరు ఓటర్ జాబితాలో నమోదు కాలేదు. నామినేషన్ వేయడానికి ఆమెకు అర్హత లేకుండా పోయింది. సర్పంచ్ పదవిని దక్కించుకోవాలని లక్ష్యంతో పెళ్లి చేసుకున్నప్పటికీ ఆ యువకుడి కల నెరవేరలేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ న్యూస్ కోసం మా జనవాణి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.